ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, బాబా ఎలా అయితే ఉన్నారో అలా మనం బాబాని తెలుసుకోవడం, మనం కూడా బాబాని తెలుసుకుని మనం తెలుసుకోవడం కూడా ఎంతో అవసరం అంటున్నారు బాబా. యథార్థంగా నేనెవరు అని తెలుసుకోవడం, దానివల్లనే మీకు ప్రాప్తి లభిస్తుంది అని బాబా చెప్పడం జరుగుతుందన్నమాట. అదే దాని గురించి ఏం చెప్తున్నారో ఇంకా మనం తెలుసుకుందాము. ఎలా అయితే బాబా కొరకు బాబా ఏ విధంగా ఉన్నారో, ఎలా ఉన్నారో ఆ విధంగా తెలుసుకోవాలి అని చెప్తారు కదా. అలా తెలుసుకోవటం ద్వారా మనకి సర్వప్రాప్తులు లభిస్తాయి. అలాగే బాబాను తెలుసుకోవటంతో పాటు స్వయాన్ని నేనెవరు, ఎలా ఉండేవాడిని అని తెలుసుకోవటం ద్వారా సర్వప్రాప్తులు లభిస్తాయి. ఇలా తెలుసుకొని నడుస్తున్నారా అని బాబా అడుగుతున్నారు. అంటే బాబాని సర్వస్వరూపాల ద్వారా, సర్వ సంబంధాల ద్వారా తెలుసుకోవటం ఎంత అవసరమో, అలాగే బాబా ద్వారా స్వయాన్ని తెలుసుకోవటం కూడా అంతే అవసరము అంటున్నారు. తెలుసుకోవటం అంటే అంగీకరించటం, నేనెవరు అని, ఎలా ఉన్నాను అని ఇలా అంగీకరించి నడిస్తే మీ స్థితి ఎలా తయారవుతుంది? దేహంలో ఉంటూ విదేహిగా కాగలుగుతారు. నేనెవరుని, ఎలా ఉంటాను అని అంగీకరించడం అన్నమాట. ఎప్పుడైతే ఈ విధంగా మీరు అంగీకరించి నడుస్తారో అప్పుడు మీ స్థితి తయారవుతుంది. అంటే దేహంలో ఉంటూ విదేహిగా కాగలుగుతారు అంటున్నారు బాబా. వ్యక్తంలో ఉంటూ అవ్యక్తంగా కాగలుగుతారు. నడుస్తూ తిరుగుతూ పరిస్థగా లేక కర్మ చేస్తూ కర్మాతీతంగా కాగలుగుతారు. ఎందుకంటే స్వయం మిమ్మల్ని మీరు మంచిగా తెలుసుకుంటారో, అంగీకరిస్తారో, దాని ద్వారా నియమం పైకి క్రిందకి అవ్వదు అంటున్నారు బాబా. నియమాన్ని తెలుసుకోవటం అంటే నియమంలో నడవటం, స్వయాన్ని అంగీకరించి నడవటం ద్వారా స్వతహాగానే మీరు నియమంలో ఉండగలుగుతారు అని బాబా అంటున్నారు.
ఇది నియమమా కాదా అని ఆ ఆత్మలకు ఆలోచించవలసిన అవసరం ఉండదు. ఎప్పుడు ఎప్పుడు నేనెవరుని అని, ఎలా ఉంటానని యథార్థంగా తెలుసుకుని అంగీకరిస్తారో అప్పుడు ఇది నియమమా కాదని ఆత్మలకు ఆలోచించిన అవసరం ఉండదు. స్వయం యొక్క స్థితిలో స్థితులై ఉన్న కారణంగా వారు ఏ కర్మ చేసినా, ఏ మాట మాట్లాడినా, ఏ సంకల్పం చేసినా అది నియమంగా అయిపోతుంది అంటున్నారు బాబా. సాకారంలో బ్రహ్మబాబా స్వయం యొక్క స్మృతిలో ఉండి కర్మ చేశారు. అదే బ్రాహ్మణ పరివారానికి నియమంగా అయిపోయింది కదా. ఈ నియమాలన్నీ ఎలా తయారయ్యాయి? బ్రహ్మబాబా ద్వారా ఏదైతే కర్మ జరిగిందో అవే బ్రాహ్మణ పరివారానికి నియమాలుగా తయారయ్యాయి. అలాగే స్వయం యొక్క స్మృతిలో తండ్రి ప్రతి కర్మ చేయటం ద్వారా అది నియమంగా అవుతుంది. మరియు వెనువెంట సమయం యొక్క గ్రహింపు కూడా లభిస్తుంది అని బాబా అంటున్నారు. బాబా ఏం చెప్తున్నారు మురళీలో? ఇదంతా ఆత్మపాఠం కదా. అంటే నియమము నియమం అంటే దేహ నియమాలని పూర్తిగా ఏమి తినకంట ఏమి ముట్టకంట ఎవరైతే ఉంటారో వారు ప్యూర్గా ఉన్నట్టుగా సర్టిఫికేట్ ఇస్తున్నారనమాట. కానీ బాబా అయితే అలాంటి నియమం ఏవి మురళీలో ఏమీ పెట్టలేదు. అంత ఆత్మిక నియమం గురించి చెప్తున్నారు. మురళీలన్నీ కూడా ఆత్మిక నియమం గురించి చెప్పారే కానీ దేహ నియమాల గురించి అంత కఠినంగా ఏమీ చెప్పలేదన్నమాట. అందుకే ఈ అవ్యక్త మురళీలు చదివితే మనకి ఏంటి అనేది క్లియర్గా అర్థమైపోద్ది అనమాట. ఓం శాంతి.